సమయం మనిషి జీవితంలో అత్యంత విలువైనది. కానీ సమయం ఎలా సాగుతుంది, ఎలా గడిచిపోతుంది? సమయం మనకు ప్రతికూలంగా ఉంటుందా, అనుకూలంగా ఉంటుందా? సమయానికి వెసులుబాటు ఉంటుందా? పరిస్థితిని బట్టి సమయం సాగుతుందా? ఎస్, మన పరిస్థితిని బట్టి సమయం గడుస్తూ ఉంటుంది, కానీ వ్యతిరేకంగా. నిజమే, ఇవిగో రుజువులు చూడండి. ఎప్పుడు స్లో అవుతుంది సమయం? సమయం ఎప్పుడు స్లో స్లో అవుతుందంటే నీవు ఎదురు చూసేటప్పుడు, ఒక కార్యక్రమం కానీ ఒక ప్రోగ్రాం కానీ చేసేటప్పుడు అది ఆటోమేటిక్గా స్లో అయిపోతుంది. ఆహా, ఏమిటి విచిత్రం, మనకు స్లో వేసి మనకు చూపిస్తుంది, ఇంకా ఇంకా ఎప్పుడు ఎప్పుడు పూర్తవుతుంది అని మనము ఆ ఎదురు చూపులు చూస్తూనే ఉంటాం. సమయం స్లో అయిపోతుంది. అదే రకంగా ఎప్పుడు ఫాస్ట్ అవుతుంది? ఎప్పుడు ఫాస్ట్ అంటే మీరు ఆలస్యమైనప్పుడు. మీరు ఆలస్యం అంటే అరగంట టైం ఉంది, అరగంటలో అయిపోవాలి మొత్తం, తనా తనా అని మీరు ఏదో పని చేస్తూ ఉంటారు, అప్పుడు ఇరవై నిమిషాలు అయిపోతుంది. అంటే ఏంటి? ఇలాంటి మీ జీవితంలో ఎన్నో గడిచాయి. అలా తర్వాత ఎప్పుడు డెడ్లీ అవుతుంది? మీకు దుఃఖం ఏర్పడినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఏదో ఒక రెండు రోజులు మూడు రోజులు అంటే ఆ మూడు రోజులు మీకు నరకం అనుభవిస్తారు మీరు, సమయం సాగదు. అదే రకంగా ఎప్పుడు షార్ట్ అవుతుంది, తక్కువ అవుతుంది? మీరు ఎంత బాగా ఎంటర్టైన్ చేసేటప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు సమయం షార్ట్ అయిపోతుంది. అయ్యో అప్పుడే అయిపోయిందా టైము, రెండు రోజుల్లోనే ముగించిందా అనేటువంటి మీ సంతోషాన్ని అక్కడికి ఎండ్ చేస్తుంది. ఎప్పుడు ముందుకే సాగదు, ముందుకే సాగదు అంతే. మీరు విపరీతంగా నొప్పికి గురైనప్పుడు, బాధకు గురైనప్పుడు, నొప్పిగా ఉంది, రెండు రోజులు తగ్గిపోతుంది డాక్టర్ చెప్పాడు, కానీ రెండు రోజులు పూర్తి కావడం లేదు, ఈ రోజే సాగడం లేదు, రేపు ఉండాలి, మూడు ఉండాలి, మూడు రోజులు ఈ నొప్పి ఉంటుంది. ఆ నొప్పి ఉన్నప్పుడు ముందుకు సాగదు. అదే రకంగా సమయం అవధి ఎక్కువగా ఎప్పుడు ఉంటుంది? ఎక్కువ ఎక్కువ టైం ఎప్పుడు ఉంటుంది మీ దగ్గర? మీరు బోర్ ఫీల్ అవుతున్నప్పుడు, టైం లేదు, వర్క్ లేదు, ఏం లేదు, ఏం చేయాలో అర్థం కానప్పుడు సమయం ఎక్కువ ఉంటుంది అప్పుడు. అదే అప్పుడు మీరు బోర్ ఫీల్ అయినప్పుడు. సమయం చికాకు ఎప్పుడు తెప్పిస్తుంది? ఒక ముఖ్యమైన వ్యక్తి వస్తున్నాడు, మేము వెయిట్ చేస్తున్నారు, వాడు ఆ ఫలానా టైంలో రావాలి, కానీ వాడు రావడం లేదు, టైం ఏం దగ్గరలో పడుతున్నది, వచ్చేస్తాడో ఏమో, అప్పుడు మీరు చికాకు అవుతారు. <laughs> నేను చెప్తున్నాను మీరు నమ్ముతున్నారని, ఇవన్నీ భ్రమండి. Every time time is determined, గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి సమయం నిర్ణయించబడుతుంది. అది మీ భ్రమ, మీ యొక్క మనోస్థైర్యం, మీ మీ యొక్క మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని మీరు కన్విన్స్ చేసుకోవాలా కానీ అది ఎప్పుడూ స్లో కాదు, డెడ్లీ కాదు, లేకపోతే బోర్ కాదు, ముందుకు సాగదు. సమయం సమయం అలాగే సాగుతూ ఉంటుంది. మన మానసిక స్థితిని బట్టి, మన ఆలోచన ధోరణిని బట్టి అలా అనిపిస్తుంది, ఓహో సమయం ఇలా స్పీడ్ అయిపోయిందో తగ్గిందో అని. కానీ సమయానికి ఏమాత్రం వెసులుబాటు ఉండదు, అది అదే అలాగే ఉంటుంది. మీరు నిబ్బరంగా ఉండండి. మీరు yes okay no problem let me face అనేటువంటి ఫీలింగ్ మీలో రావాలి. టైంని మీరు ఎప్పుడూ దూషించకండి, ఏంది ఇంకా సాగడం లేదని. సో జీవితంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా సమయాన్ని నిందించకండి. మీ భ్రమ అది. ఇలాగే మంచిగా.